అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు ప్రారంభించిన కేంద్ర మంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాజీ మంత్రి స్టేట్ డాక్టర్స్ వింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ సిద్ధి అప్పల్ రాజు ప్రెస్ మీట్ నాటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఇప్పుడు చంద్రబాబు మాట్లాడడం బిడ్డమన్న అప్పల్ రాజు తరువు కొట్టాల్సిందే యువతతో ప్రతిజ్ఞ చేయించిన పోలీస్ కమిషనర్ సునీల్ దాత్ బల్గంపేట ఎల్లం అమ్మవారి కళ్యాణానికి నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆహ్వానం అవగాహన కలెక్టర్ రాహుల్ శర్మ జిల్లా కిరణ్ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి పర్యటన బల నిరూపణ కోసం జన సమీకరణ కోసమే ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి విమర్శలు ఇంద్రకీలాది అమ్మవారికి తొలిసారి సమర్పించిన ఈవో శివనాయక దంపతులు రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలు మంత్రి జూపల్లి కృష్ణారావు అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు రాజనగరం దివాన్ చెరువు ఫారెస్ట్ అకాడమీ శంకుస్థాపన మరియు బొమ్మూరు సైన్స్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వాగతం అబ్ హమ్ ఇస్ పావన్ అవసర్ పర్ भारत सरकार के पर्यटन और संस्कृति मंत्रियों को माननीय केंद्रीय मंत्री श्री गजेंद्र सिंह शेखावत जी को मंच पर आमंत्रित कर सौभाग्य

ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ ద్వారా నిస్ధన ప్రకతి అకంద గోదావరి ప్రాజెక్ట్ కార్యక్రమకారుడు భువంతనననికి వెడలని సన్మానచారాం జరుగుwidetildeసిసకటి గౌరవికటి చిక్రెన్స్ గారు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు కవితల భవన కళ్యాంగర్ సందెప అధతిని thank you ఉభయ గోదావరి జిల్లాలను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసే ప్రయత్నంలో మొదటి భాగమే ఈ అఖండ గోదావరి అని అభివర్ణించారు మంత్రి కందుల దుర్గేష్ అఖండ గోదావరి అనేటువంటి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి శుభ సందర్భం ఇది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ ఇవాళ ఇది కేవలం ఇక్కడ రాజమండ్రి వరకు మాత్రమే పరిమితం కాదు ఉభయ గోదావరి జిల్లాలకి కూడా ఇది పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి రేపటి రోజుల్లో పిచ్చికల్ లంకన గాని అదే విధంగా ఇతరత్ర ప్రాంతాలన్నింటినీ కూడా అద్భుతంగా తయారు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో మొట్టమొదటి భాగం ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం అనేటువంటి మాటని తెలియజేస్తూ మాజీ మంత్రి స్టేట్ డాక్టర్స్ వింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ సీతిరి అప్పల్ రాజు ప్రెస్ నిర్వహించారు డాక్టర్ సీతిరి అప్పల్ రాజు మాట్లాడుతూ నారా చంద్రబాబు గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చి ఇప్పుడు నాటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మాట్లాడడం చాలా విద్దురంగా ఉందని అన్నారు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఆయన ఒక మాట అన్నారు ఆయన పాలన అనేది ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక కేసు స్టడీ అయితే పాలకులు ఎలా ఉండకూడదో గత ఐదేళ్ల పాలన ఒక కేసు ఒక కేసు స్టడీ అంటూ ఓ చక్కనైనటువంటి ప్రవచనం మాట్లాడారు ఆయన నేను అడుగుతా ఉన్నా నేను ఈ ఎమర్జెన్సీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు శ్రీరంగ నీతులు చెప్పడం ఏంటి ఎమర్జెన్సీ వచ్చి నేటికి సుమారుగా యాభై యాభై సంవత్సరాలని మాట్లాడుకున్నాం మనం నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో అసలు చంద్రబాబు గారి రాజకీయ కెరియర్ ఎప్పుడు ఎప్పుడు మొదలైంది అనేది ఒకసారి మనం ఈ సందర్భ ఏ పార్టీలో మొదలైంది ఒకసారి గమనించాలి మనం చంద్రబాబు గారు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే ఇండియన్ యూత్ కాంగ్రెస్లో మీరు జాయిన్ జాయిన్ అయ్యారు మీరు ఏ సంవత్సరం అయితే ఎమర్జెన్సీ ఇంపోజ్ చేశారో అదే సంవత్సరం మీరు అధికారికంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు మీరు ఈ విషయాన్ని మీరు యువతను అనుకుంటే డ్రగ్స్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు వరల్డ్ యాంటీ డ్రగ్స్ డే పురస్కరించుకుని ఖమ్మం నగరంలోని మమతా రోడ్ లో గల టాటా సర్వీస్ సెంటర్ నుంచి లకరం ట్యాంక్ బండ్ వరకు ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో పాల్గొన్న పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు ఈ సందర్భంగా సిపి సునీల్ దత్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు అరికట్టాలంటే యువత విద్యార్థులు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని ఈ డ్రగ్స్ వల్ల శరీరం మొత్తం నిర్వీర్యమై సమాజంలో దుష్పరిణామాలకు అవకాశం ఉందని అందువల్ల ఇది మన అందరి బాధ్యత అని మీ చుట్టుపక్కల స్నేహితులకి ఇటువంటి డ్రగ్స్ సమాచారం ఉంటే పోలీసులకు తెలియచేయాలని కోరారు ఈ ర్యాలీలో స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ శ్రీజ ఏసీపీ రమణమూర్తి ఇతర అధికారులు విద్యార్థులు పాల్గొన్నారు అనంతరం ర్యాలీలో పాల్గొన్న పోలీస్ డిపార్ట్మెంట్ విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ పై ప్రతిజ్ఞ చేయించారు అడిగినట్టు వై నో టు డ్రగ్స్ రీజన్స్ చాలా ఉన్నాయి వన్ ఆఫ్ ది రీజన్ ఈజ్ మీ లైఫ్ మీ చేతి నుంచి డ్రగ్స్ చేతిలోకి పెట్టేస్తారు డ్రగ్స్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఏమనిపిస్తుంది వెన్ ఇంటరాక్టింగ్ జనరల్ జనరల్సిన డ్రగ్స్ తీసుకొని హెబిటేషన్ సెంటర్ లో ఉన్న వాళ్ళని మాట్లాడుతున్నప్పుడు అరే ఎందుకు ఇంత దూరం వచ్చింది తెలుసు కదా ముందే చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉంటారు చాలా పెద్ద వాళ్ళు కూడా ఉంటారు ఎందుకు డ్రగ్స్ తీసుకోవడం జరిగింది అని అంటే గమ్ ఉంది ఇచ్చిండ్రు ఒకసారి తిన్నా మనిషి ఎట్లా ఇచ్చింది రెండోసారి ఇచ్చిండ్రు నా ఫ్రెండ్లు అందరూ ఐదుగురు ఫ్రెండ్ ఉంటారు నలుగురు ఉంటారు నలుగురు గమ్ తింటున్నారు ఐదుగురు ఏమనుకుంటాడు అరే నేను పోతున్నా వాడికి ఏదో అనిపిస్తుంది అంట ఇంట్లో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే ఎట్లా అనిపిస్తుందో ఎక్స్పీరియన్సెస్ అయితే అవసరం కదా లైఫ్ లో అని ఒక్కోసారి తింటాడు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయింది కానీ డ్రగ్స్ అనేటువంటి అలవాటు పడిపోదు ఒక్కసారి తినకొని మంచిగా అనిపిస్తుంది రెండోసారి మూడోసారి కానీ ఇది స్టార్ట్ చేయగానే కంటిన్యూస్ ఒక లూప్ సైకిల్ లో ఎంటర్ అయిపోతాం మన లైఫ్ మన చేతి నుంచి వాటి చేతిలోకి వెళ్ళిపోతుంది చదవడం ఇబ్బంది అయిపోతుంది దీంట్లో పేరెంట్స్ తో మాట్లాడడం ఇబ్బంది అయిపోద్ది ఫ్రెండ్స్ తో మాట్లాడడం ఇబ్బంది అయిపోద్ది బతకడం ఇబ్బంది అయిపోతుంది అదంతా పక్క పెడితే బాడీ మొత్తం సాగ్ అయిపోతుంది మెడికల్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ డ్రగ్స్ ఫాల్ ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్డర్ బలకంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణానికి రావాలంటూ మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఆహ్వానాన్ని అందజేశారు ఈ మేరకు గురువారం వెస్ట్ మారేడుపల్లిలోని కార్యాలయంలో ఆలయ అధికారులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు ఆలయ పండితులు వేద మంత్రాలతో ఆశీర్వచనం చేసి ప్రసాదాలు అందజేశారు ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నామాల శశికుమారి ఆలయ ట్రస్టీ చైర్మన్ సాయిబాబా గౌడ్ ఈవో మహేందర్ గౌడ్ సూపరింటెండెంట్ హైమవతి అమీర్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు హనుమంతరావు నాయకులు అశోక్ యాదవ్ కూతురు నరసింహ ఇక బలరామ్ వనం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు न इत्यपि निगमो भवति शतमिति शन्दीर्घमायुर्मरुतयेनावर्धयन्ति शतमेनमेव शताखम् भवति शतमनन्तम् भवति शतमैश्वर्यम् भवति शतमिति शन्दी दीर्घमायुः शतमानम् भवति शयुः पुरुषतेन्द्रियतायु భూపాలపల్లి జిల్లా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా భూపాలపల్లిలో అవగాహన ర్యాలీ నిర్వహించారు భూపాలపల్లిలోని అంబేద్కర్ స్టేడియం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు విద్యార్థులతో ర్యాలీగా అధికారులు బయలుదేరారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ శర్మ జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే కోర్టు న్యాయమూర్తులు జిల్లా పరిధిలోని పోలీస్ అధికారులు పాల్గొన్నారు గౌరవ కలెక్టర్ గారు ఎస్పి గారు అనస్కల్ కలెక్టర్లు మరియు జడ్జి తదితరులు అందరూ కూడా ప్రారంభిస్తున్నారు థ్యాంక్ యూ సార్ ఈ తో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మున్సిపల్ కేంద్రంలో ఓ వెంచర్ విషయంలో అధికారి తలదొచ్చి లంచం డిమాండ్ చేసిన ఘటన చోటు చేసుకుంది బాధిత వెంచర్ యజమాని తెలిపిన వివరాల మేరకు డోర్నకల్ మున్సిపల్ కేంద్రంలోని నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు సర్వే నెంబర్లలో రెండెకరాల గుంటల భూమిలో వ్యక్తి వెంచర్ వేశాడు చట్ట ప్రకారం అన్ని అనుమతులు ఉన్నప్పటికీ తనకు చెయ్యి తడపకుండా వెంచర్ డెవలప్ ఎలా చేస్తారని మున్సిపల్ అధికారి వెంచర్పై కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టాడు పొంతనలేని అనుమతుల పేరిట వెంచర్ యజమానిపై ఒత్తిడి తెస్తూ లంచం డిమాండ్ చేశాడు తాను డిమాండ్ చేసిన విధంగా డబ్బులు ఇవ్వకపోవడంతో వెంచర్లోని పలు రోడ్లను ధ్వంసం చేయించాడు విసిగి వేసారిన ఆ సదరు వెంచర్ యజమాని పోలీసులకు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు సదరు అధికారిపై చర్యలు తీసుకోవాలని బాధిత వ్యక్తి అధికారులను కోరుతున్నాడు మండల పరిధిలోని సర్వే నెంబర్ నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండులో గతంలో టెన్ పర్సెంట్ ల్యాండ్ అమ్మున్నందున ఈ కొత్త గవర్నమెంట్లో ఎల్ఆర్ఎస్ స్కీమ్ అని కొత్తగా పెట్టింది దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మేము డెవలప్ చేస్తున్నాము డెవలప్ చేస్తుంటే డోనకల్ టౌన్ ప్లానర్ టీపీఎస్ రమేష్ గారు వచ్చి నువ్వు ఇది డెవలప్ చేయద్దు అంటే నా దగ్గర అన్ని రకాలుగా ఉన్నాయండి నీ గవర్నమెంటు రూల్ ప్రకారం నేను వెళ్తున్నాను అంటే నాకు నాకు డబ్బులు ఇస్తే తప్ప పని లక్షలు డిమాండ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి పర్యటన బల నిరూపణ కోసం జన సమీకరణ కోసమేనని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు మహేష్ షర్మిలారెడ్డి వ్యాఖ్యానించారు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు జగన్ రెడ్డిపై కేసు పెట్టింది పర్మిషన్ వైలేషన్ కోసమేనని అన్నారు తన కార్యకర్తకు ప్రమాదం జరిగితే మానవత్వం లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించారని మండిపడ్డారు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాలేదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గర దగ్గరకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేవు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గురించి మాట్లాడుతున్నారు వన్ పాయింట్ చేసిన తర్వాత తనకు వాళ్ళ కార్యకర్తల నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ చేయడానికే ఈ ప్రయత్నం అంతా ఈ బల ప్రదర్శన దీనికోసమే ప్రతి కార్యక్రమం వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది మాత్రం బల ప్రదర్శనే ఇంద్ర కీలాద్రి అమ్మవారికి తొలిసారిను ఈవో శివనాయక్ దంపతులు సమర్పించారు మేల తాళలతో మంగళ వాయిద్యాల నడమ అమ్మవారికి సార్య సమర్పణ జరిగింది పసుపు కుంకుమ పువ్వులు గాజులు చలిమిడి గోరంటాకు అమ్మవారికి శేష వస్త్రాలను ఈవో సమర్పించారు ఈవో మాట్లాడుతూ తమ చేతుల మీదుగా సారే సమర్పించడం సంతోషంగా ఉందని అన్నారు మాసంలో అమ్మవారిని తమ పుట్టింటికి రమ్మని వేడుకుంటూ సార్య సమర్పణ చేశాం ఆషాఢమాసం నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా సార్య సమర్పణ కార్యక్రమాలు జరుగుతాయి తెలంగాణ నుంచి అమ్మవారికి ఇరవై తొమ్మిదవ తేదీన బంగారు బోనం సమర్పణ ఉంటుంది ఈ ఆషాఢ మాసంలోనే అమ్మవారికి శాఖ మరి ఉత్సవాలు జరుగుతాయని అన్నారు

thank <laughs> you ಬಂದ್ರೆ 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 రంగ అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అమరగిరి సోమశిల తదితర పర్యాటక ప్రదేశాలను రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వల్లూరి క్రాంతి కలెక్టర్ బదావ సంతోష్తో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పర్యాటక ప్రాంతాలను అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేస్తామన్నారు మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీ స్నాతకోత్సవంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య అన్ని సమస్యల పరిష్కారానికి మార్గమని యువత నైతిక విలువలతో ఎదగాలన్నారు డిగ్రీతో చదువు ఆపకుండా జీవితాంతం నేర్చుకోవాలని డిజిటల్ యుగంలో జ్ఞానమే గొప్ప సంపద అని తెలిపారు యువత అధ్యాపకులు పరిశోధకులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని సూచించారు You have the potential in you to change the world starting right from here. Always have that beginner's mindset, have that hunger in you, have that commitment in you. In this digital age, knowledge is a powerful currency. But beyond knowledge, it is character, compassion, and courage that will define your su success and significance. As you rise in your careers, never lose sight of your values. Remain curious, stay humble, and continue to learn because true education never ends. Edu దివ్యల మాదిరి కలిసి దర్శనం చేసుకున్నారు బ్రేక్ సమయంలో శ్రీవారి సేవలో పాల్గొన్నారు వారికి స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం అందించారు అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఇవి ఇప్పటి అప్డేట్స్ చూస్తూనే ఉండండి న్యూస్